ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మల జాతర ఈరోజు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున ములుగు జిల్లాలో అత్యంత వైభవంగా మొదలైంది. దాదాపు మూడు కోట్ల మంది భక్తులు ఈ జాతరకు వస్తారన్నటువంటి అంచనా అయితే ఉంది. దీనికోసం తెలంగాణ ప్రభుత్వం నూట పది కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేసింది. అంతేకాకుండా పదివేల మంది పోలీసులని భద్రతగా పెట్టింది. ఎక్కడ పడితే అక్కడ మంచినీటి సౌకర్యాలను అందుబాటులో పెట్టింది. అలాగే మెడికల్ టీమ్స్ని కూడా ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక మెడికల్ టీం అనే దాన్ని కూడా ఏర్పాటు చేసింది. అయితే కొంచెం మనం చరిత్రలోకి వెళ్తే చరిత్రలోకి వెళ్తే దాదాపు పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్యాయమైనటువంటి పన్నులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఈ వీర వనితలు సమ్మక్క సారలమ్మల ఈ స్మారకార్థంగానే ఈ మేడారం జాతరని చేస్తున్నారు. అంతేకాకుండా ఇది ఒక పండగ మాత్రమే కాదు, ఆదివాసీల యొక్క ఆత్మ గౌరవానికి ప్రతీక. ఓకే, అయితే అంత బాగానే ఉంది. అయితే అసలు ఈ పండగ మనకి ఎలా స్టార్ట్ అయింది ఎలా స్టార్ట్ అయింది అనుకుంటే ప్రధాన ఘట్టం కన్నెపల్లె నుంచి మనకి సారలమ్మ గద్దె సారలమ్మని తీసుకొస్తారు. ఆ తీసుకురావడంతోనే మనకి ఉత్సవం ప్రారంభమవుతుంది. అది ఈరోజు జరిగింది. ఇకపోతే రేపు రెండవ రోజున సారలమ్మ సమ్మక్కని సమ్మక్కని రేపు చిలకల గుట్ట నుంచి తీసుకొస్తారు. సో ఇలాగా గద్దెలను తీసుకొని వచ్చిన తర్వాత నుంచి అక్కడ భక్తుల కోలాహలంతో నిండిపోతుంది. సో ఈ రకంగా మనకి సమ్మక్క సారలమ్మల జాతర అద్భుతమైనటువంటి కనువిందుగా జరిగేటటువంటి ఈ ఆదివాసీల పండగకి ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మేడారం అనే ఒక యాప్ని కూడా డిజైన్ చేసింది. ఈ యాప్లో పార్కింగ్కి సంబంధించినటువంటి విషయాలు, అలాగే క్యూ లైన్లకు సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకుంటుంది. సో మరి మీరు కూడా మేడారం జాతరకు బయలుదేరారా? నాకు కమెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.